హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను Lotus మాల చూపిస్తాను. తామర పూల మాల పత్తితో ఎలా చేయాలో చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎలా చేయాలో. పత్తిలో గింజ అంతా తీసేసానండి, గింజ అంతా ఒలిచేసాను. ఇప్పుడు బాగా స్మూత్గా బాగా పొడి పొడి అయ్యేటట్లా ముద్ద లేకుండా ఏకాలి అన్నమాట. ఎక్కడ ముద్ద అనేది ఉండకూడదు. ఇట్లా ఏకితే కూడా మనకి ఎక్కడ నలుపులు ఉంటే కూడా ఇట్లా కనిపిస్తాయి అన్నమాట. చూడండి నలుపులన్నీ ఎట్లా నలుపులు కనిపిస్తున్నాయి, నలుపులన్నీ తీసేసుకోవాలి. నీట్గా వస్తుంది ఏకితే, ముద్ద లేకుండా పఫీగా వస్తుంది అన్నమాట. ఏదైనా దుమ్ము ధూళినా కూడా రాలిపోతుంది. చూడండి దుమ్ము దుమ్ము వచ్చేస్తుంది అట్లా అట్లా ఏదన్నా కూడా రాలిపోతుంది. ఇలా చూడండి ముందే తీసి పెట్టాను. అంటే ఇట్లా ముద్ద అనేది లేకుండా నీట్గా ఇట్లా తీయాలన్నమాట. ముద్ద లేకుండా, ఎక్కడ ముద్ద లేకుండా. ఒత్తులకైతే ఎక్కడన్నా ఒక కొంచెం ఉన్నా ఏం కాదు, కానీ ఈ మాల తయారు చేయడానికి ఎక్కడ ఉంట లేకుండా ముద్ద లేకుండా ఇట్లా పఫీగా చేయాలి. ఇలా ఏకితే ఇట్లా వస్తుంది అనమాట. ఇలా పఫీగా తయారు చేసుకున్న తర్వాత పత్తి కూడా తయారు చేసుకోవాలి. చిన్నగా లాగాలి, గట్టిగా లాగితే కట్ అవుతుంది. అంతా ఒకే లెవెల్లో తీసుకోవాలి. మనం వత్తి పత్తికి తీసుకుంటాం కదా, అలా మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకోవాలి. గట్టిగా లాగితే ఇలా కట్ అవుతుంది అనమాట. ఇట్లా కట్ అయినప్పుడు కొంచెం అంతా లాగాలి, ఇట్లా కలిసిపోయేది. అట్లా ఒకసారి పొరపాటుగా కట్ అయినట్టు వస్తుంది. అంతా ఇలా కలిపేయాలి అంతా. చూడండి అంతా కలిసిపోయింది చూడండి. ఇటువైపుది అటువైపుది అంతా లాగాలన్నమాట, కలిసిపోయేటట్లు. కలిసిపోయింది చూడండి. మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకోవాలి.
నాకు ఇంత పొడవు చాలు. ఇంకా ఇక్కడ కొంచెం సన్నగా వచ్చింది. ఎక్కడైనా ఇట్లా సన్నగా వచ్చింది అనుకోండి, ఆడ మళ్ళీ మనము కొంచెం జాయింట్ చేసుకోవచ్చు. ఇట్లా సన్నగా తీసుకొని ఇలా ఇట్లా అక్కడ సన్నగా వచ్చింది అనమాట. అందుకని కొంచెం అట్లా ఎక్కడ సన్నగా వచ్చిన చోట అట్లా పెట్టుకోవచ్చు. చేత్తో గట్టిగా నలిపేయాలి. చూడండి, కట్ అయినట్టు అట్లా ఉంది కదా, అట్లా లాక్కోవాలి. అట్లా సమంగా సన్నగా ఉండే కాడ సమంగా వస్తుంది. చేతుల మీద అన్ని తర చేతుల మీద అన్నా కూడా ఇక్కడ ఒకసారి లావు ఒకసారి సన్నగా వస్తుంది అనమాట. ఇక్కడ లోపలికి ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇలా అనాలి, గట్టిగానే అనాలన్నమాట. పై పైగా అనాల్సిన అవసరం లే, గట్టిగానే అనాలి. అనిపోయేది అట్లా బాగా సదరంగా వచ్చేదట్లా అనేయాలి. ఓసారి లావుగా ఓసారి సన్నగా లేకుండా సమంగా వచ్చేదట్లా అనాలి. అలా ఇలా అన్నీ తయారు చేసుకోవాలి. పింక్ కలర్ కుంకుమ అనమాట. లేకపోతే రంగోలీలో పింక్ కలర్ అయినా తీసుకోవచ్చు. రంగోలీ కలర్స్ ఉంటాయి కదా, అందులోనైనా పింక్ కలర్ తీసుకోవచ్చు అనమాట. నేను కుంకుమ తీసుకున్నాను పింక్ కలరు. వాటర్లో కలపాలి. తిక్కుగా లేకుండా మరి నీళ్ళ మాదిరి లేకుండా మధ్య రకంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి.
అన్నీ ఒకే సైజు వచ్చేలాగా పెట్టుకోవాలి. నేను ఇలా గుర్తు పెట్టుకుంటున్నాను అనమాట. ఈ ఏలికి ఇక్కడ ఎంత ఉందో మళ్ళీ ఇక్కడ ఎంత వదిలేస్తున్నా, అట్లా కరెక్ట్గా వస్తుంది. ఎంత పెట్టుకున్నా కొంచెం ఇటు అటు వస్తాయి. నేను ఇట్లా వేలు గుర్తు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా కుంకుమంత పెట్టిన తర్వాత అన్నీ ఆరబెట్టాను అనమాట. ఆరబెట్టి ఇప్పుడు ఇటు రెండు మడతలు వేస్తున్నాను అనమాట. ఇది అన్నీ రెండు మడతలు వేయాలి ఇట్లా. ఇవన్నీ ఒకే లెవెల్లో ఉండాలి. అలా చూడండి, అన్నీ ఒకే లెవెల్లో ఉన్నాయి. అట్లా అన్నీ ఒకే లెవెల్లో పెట్టుకోవాలి. కుంకుమ ఉన్న చోట ముడి వేసుకోవాలి.
ఇలా అన్నీ కుంకుమ ఎక్కడుందో అక్కడంతా అన్నీ కట్టేయాలన్నమాట. ఇట్లా ఇలా అన్నీ సమంగా పెట్టుకోవాలన్నమాట. అన్నీ సమంగా ఉండేటట్లు పెట్టుకోవాలి. ఏదైనా కలరు ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ ఇట్లా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి, బ్రష్తో కానీ ఇట్లా దీంతో కానీ. నా బ్రష్ కనపడలే ఇంట్లో, ఇది తీసుకుని అంటున్నాను అనమాట. ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటే నీట్గా బాగా కనపడుతుంది. ఇట్లా ఎక్కువ తక్కువ ఉండేటివన్నీ ఇట్లా అనుకోవాలి. దారం కూడా కలిసిపోతుంది దాంట్లోనే, కట్టిన దారం కూడా.
అలా కంప్లీట్ అయింది చూడండి. ఒక పోగుని, ఒక వత్తి పత్తి పోగుని మడత పెట్టానమాట. అట్లాంటి ఒక దాంట్లో ఐదు ఉన్నాయి, దీంట్లో ఒక ఐదు ఉన్నాయి, అంటే ఐదు ఒక్కో దాంట్లో పది పోగులు ఉన్నాయన్నమాట. ఈ లాస్ట్ కొసలు ఇట్లా వెనక్కి మడతేసాను, అంటే ఇట్లా కొసలన్నీ వెనక్కి మడతేసాను. పత్తితో తామరమాల, Lotus మాల రెడీ అయింది. మనము ఏ దేవుడికైనా అలంకరించుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉంటుంది. తామర పూలైనా అనుకుంటారండి దూరం చూస్తే, అంత బాగుంటుంది. ఈజీగా మీరు కూడా తయారు చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు.